ManaSahithyam ఛానల్లో భాగంగా ఈరోజు మనం చెప్పుకోబోతున్న మరొక కథ యద్భావం తద్భవతి. ఆధ్యాత్మిక కథలలో ఎగిరిపోవడం చిలక నైజం. రాసిన వారు ఆర్సి కృష్ణస్వామిరాజు, చదువుతున్నవారు బివి సుకన్య. తనకి వృద్ధాప్యం సమీపిస్తున్నదని గుర్తించాడు ఓ రాజు. అప్పటి నుంచి అతడికి మరణం గురించి దిగులు పట్టుకుంది. ఆ రాజు వెళ్ళి ఆధ్యాత్మిక గురువును కలిశాడు. చిన్న నవ్వు నవ్వి గురువు, నీకు ప్రాణభయం గురించి దిగులు పోయే చిన్న సలహా ఇస్తాను, పాటించండి. మీ సేవకులను పంపి అడవిలో ఒక అందమైన చిలుకను పట్టుకురమ్మనండి. దాన్ని పంజరంలో పెట్టి బాగా చూసుకోండి అని చెప్పి పంపాడు. మూడు నెలల తర్వాత రాజు ఫల పుష్పాదులతో గురువును కలిశాడు. ఎలా ఉంది మీ చిలుక అని ప్రశ్నించాడు గురువు. రాజు ఎంతో గొప్పగా, మా అదృష్టం కొద్దీ చక్కటి చిలుక దొరికింది. ఆ చిలుకకు అందమైన బంగారు పంజరం చేయించాము. మంచి గాలి వెలుతురు ఉన్న ప్రదేశంలో దాన్ని ఉంచాము. అతి మధురమైన ఫలాలు, శ్రేష్టమైన తృణధాన్యాలు పెడుతున్నాము. అది మమ్మల్ని చాలా ఇష్టపడుతుంది. ఎంతో గౌరవ అభిమానాలు ప్రదర్శిస్తోంది. దానికి మాపైన ఎంత ప్రేమంటే ఇక ఎప్పటికీ అది మమ్మల్ని విడిచిపోదు. మా మీద దానికి, దాని మీద మాకు ఎంతో గట్టి నమ్మకం కలిగిందని చెప్పాడు. చాలా సంతోషం. ఇకపై ప్రతి ఆదివారం దాని పంజరం తెరిచి ఉంచండి. ఎందుకంటే అది మిమ్మల్ని, దాన్ని మీరు నమ్మారు కాబట్టి అది ఎక్కడికి ఎగిరి వెళ్ళకపోవచ్చు అని చెప్పాడు గురువు. మరుసటి ఆదివారం సాయంత్రమే రాజు ఆగమేఘాల మీద గురువు దగ్గరికి వచ్చాడు. చిలుక ఎగిరిపోయిందని బాధగా చెప్పాడు. గురువు చిన్న నవ్వు నవ్వి, ఎగిరిపోవడం దాని సహజ నైజం. ఎంత మంచి చిలుకైనా మనం పంజరంలో ఉంచి దానికి ఎన్ని సౌకర్యాలు కల్పించినా అది ఎప్పటికైనా అడవిలోకి ఎగిరిపోయేదే. దాన్ని బంగారు పంజరంలో ఉంచినా, మంచి సదుపాయాలు, ఆహారం ఏర్పాటు చేసినా వెళ్ళేటప్పుడు ఎవ్వరికీ చెప్పదు, ఏమీ తీసుకెళ్లదు కూడాను. అలాగే ఈ దేహం అనే పంజరం నుంచి జీవమనే చిలుక కూడా ఎప్పుడైనా ఎగిరిపోతుంది. ఈ దేహం అశాశ్వతమని తెలిసి కూడా ఎందుకు బాధపడతావు? బాధపడటం మానేయి. ఈ ప్రపంచంలో అందరూ పంజరంలోని చిలుకలే.
చెప్పా పట్టకుండా పంజరాన్ని వీడి తప్పక వెళ్ళేవాళ్లే అని హితోపదేశం చేశాడు. మన జీవం ఈ దేహంలో ఉండేది తాత్కాలికమేనని, ఏ క్షణమైనా వీడి వెళ్తుందని, దానికోసం చింతించాల్సిన అవసరం లేదని గుర్తించాడు రాజు. సో ఫ్రెండ్స్, విన్నారు కదా, ఈ కథ మీకు నచ్చిందని అనుకుంటున్నాం. ప్లీజ్ ManaSahithyam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.